నమస్కారం, విజన్ టుడే న్యూస్ కు స్వాగతం.
డిస్ట్రిక్ట్. నా పేరు రామ్ సుందర్ రెడ్డి, నేటివ్ కడప డిస్ట్రిక్ట్ నాది. And I belong to two thousand fifteen batch I A S. And ఇది ఫస్ట్ టైం వర్కింగ్ ఇన్ విజయనగరంలో వర్క్ చేయడం ఫస్ట్ టైం నాది. కాకినాడ వరకు పనిచేసాము, uh, పైకి రాలేదు నేను. So this is the first time working in Vizianagaram. And ఇక్కడికి వచ్చే ముందే మనకి ఆనరబుల్ సీఎం గారు what are the priorities for each district అని ప్రతి కలెక్టర్తో కూడా మాట్లాడడం జరిగింది, కొత్తగా పోస్ట్ చేసిన వాళ్ళు కానీ రిటైన్ అయిన వాళ్ళతో కూడా. అండ్ మన డిస్ట్రిక్ట్ వచ్చేప్పటికి భోగాపురం కానీ, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కానీ, ఫిషింగ్ జెట్టి కానీ, ట్రైబల్ యూనివర్సిటీ కానీ, వీటిని చెప్తూ అలాగే ఫార్మర్స్ ఇష్యూస్ కానీ వీటన్నిటిని కూడా హైలైట్ చేయడం జరిగింది సీఎం గారు. Where we need to take care of all these things and national highways land acquisition ఇవన్నీ కూడా చాలా కూలంకుషంగా డిస్కస్ చేయడం జరిగింది సార్ కూడా.
ఆమె తెలిపారు.
ఇండివిజువల్గా ఈచ్ కలెక్టర్తో ఇండివిజువల్గా సార్ మాట్లాడడం జరిగింది. అండ్ దిశానిర్దేశం చాలా క్లియర్గా చేశారు సార్. అండ్ అందరినీ కూడా ఎవరినైతే ఇక్కడ పోస్ట్ చేస్తున్నారో వాళ్ళకి ఆ డిస్ట్రిక్ట్ స్పెసిఫిక్ వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి, what are the major issues in the district అనేది కూడా చాలా క్లియర్గా చెప్పండి. సిన్స్ ఈ రోజే నేను వచ్చి జాయిన్ అయ్యాను. And with the help of all of you and my district officers, my mandal officers and ఎవరు will work together like a team. Team లాగా వర్క్ చేసి will solve the problems. ఎంత ఎర్లీగా వీలుంటే అంత ఎర్లీగా మనం ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తాం. ప్రాబ్లమ్స్ అనేది వస్తూనే ఉంటాయి. We need to be on alert every day. అలర్ట్గా ఉంటూ మనము ఏ రోజు వచ్చినా ఆ రోజు ప్రాబ్లమ్స్ ఆ రోజు సాల్వ్ అయ్యేట్టు మనం చూసుకోవాలి.